తెలంగాణలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయిన సింగరేణిలో అధిక శాతం ఉత్పత్తి సాధించిన కార్మికులకు యాజమాన్యం నగదు ప్రోత్సాహకం ప్రకటించింది. సింగరేణి విస్తరించి ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో 11 గనులు ఈ ప్రోత్సాహకానికి ఎంపిక కాగా రామగుండం జీడీకే 11 ఇంక్లైన్ గని ప్రథమ స్థానంలో నిలిచింది. గనిలోని 552 మంది కార్మికులు ఈ ప్రోత్సాహకానికి ఎంపికయ్యారు. తద్వారా ఒక్కొక్క కార్మికుడికి 2500 రూపాయల ప్రోత్సాహకం అందనుంది. ఈ సందర్భంగా గని మేనేజర్ మల్లేశం మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా నిర్దేశిత ఉత్పత్తి లక్ష్యం సాధించేందుకు యాజమాన్యం కార్మికులకు ప్రోత్సాహకాలు ప్రకటించిందని తెలిపారు. అందులో భాగంగా తమ గని 128% బొగ్గు ఉత్పత్తి సాధించి మొదటి స్థానంలో నిలిచిందని పేర్కొన్నారు. ఉత్పత్తి లక్ష్య సాధనకు కృషి చేసిన కార్మికులను ఆయన అభినందించారు.
ఫిబ్రవరి మంత్కు మన 11 ఇంక్లైన్లో 58,800 టార్గెట్ ఇచ్చారు. దానికి మనకు we are achieve by 75,300 tons మనకు అచీవ్ అయింది. That is 125%. 120 Singareni highest 11 mines కానీ సెలెక్ట్ అయితే 128% సింగరేణి 11 మైన్స్లో మా జీడీకే 11 ఇంక్లైన్ ఫస్ట్ వచ్చింది. అందుకని మనకు 552 మంది ఎంప్లాయీస్కి ఈ స్పెషల్ ఇన్సెంటివ్కు ఎలిజిబిలిటీ వచ్చారు. ప్రతి పర్సన్కు 2500 రూపీస్ వస్తాయండి. ఇకపోతే మనకు ఈ 2552 ఎంప్లాయీస్ అనేది ఎంతమంది అయితే సింగరేణి కంపెనీలో 22 మస్టర్ చేసి ఈ స్పెషల్ ఎలిజిబుల్ టైంలో అది 21% టోటల్ ఎలిజిబుల్ ఎంప్లాయీస్ ఎంతమంది అందులో మా జీడీకేలో 21% అండి.
ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అత్యధిక ఉత్పత్తి సాధించడం కొరకై మన కంపెనీ యాజమాన్యం ఫిబ్రవరి మార్చి నెలకు గాను ఒక ఇన్సెంటివ్ స్కీమ్ ప్రవేశపెట్టారు. దాంట్లో భాగంగా ఈరోజు జీడీకే నెంబర్ 11 ఇంక్లైన్ అత్యధిక డిస్పాచ్ చేసి ఫిబ్రవరి నెలకు గాను టార్గెట్ సాధించడం జరిగింది. దీనికి సాధించినందుకు ప్రతి ఒక్క కార్మికులకు, సహోద్యోగులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఫిబ్రవరి, మార్చి ఈ 2 నెలలు ఇన్సెంటివ్ పథకాన్ని పెట్టింది. దీనికి గాను 22 మాస్టర్లు ఎవరైతే చేస్తారో వారికి 2500 అనే స్కీమును తీసుకురావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందులో జీడీకే 11 ఇంక్లైన్ గని ప్రథమ స్థానంలో ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది.